హాయ్ చెల్లెళ్ళు, అందరికీ ముందుగా హ్యాపీ వినాయక చవితి. Get ready with me. ఈ ఫ్రాక్ను చూసారు కదండి, నేను ఇది మీషోలో అయితే పర్చేస్ చేశానండి. ఫ్రాక్ కాదు, క్లాత్ అయితే వచ్చింది. దీన్ని నేను ఫ్రాక్ కింద అయితే స్టిచ్ చేయించుకున్నాను. దీన్ని మా పిన్ అయితే కుట్టిందండి. చాలా అంటే చాలా బాగా కుట్టింది. ఫైనల్గా దీనికి చున్నీ అండ్ బెల్ట్ కూడా వచ్చిందండి. ఈ ఇయర్ రింగ్స్ చూసారు కదా, మా హస్బెండ్ రీసెంట్గా తిరుపతి అయితే వెళ్ళారండి, అక్కడి నుంచి అయితే తీసుకొచ్చారు. ఈ నెక్ సెట్ అండ్ బ్యాంగిల్స్తో స్టైల్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంది. Thank you so much పిన్ని, వీడియో చూసినట్లయితే చాలా బాగా కుట్టినందుకు. ఫైనల్గా అవుట్పుట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నాకు ఈ డ్రెస్ అయితే చాలా ఇష్టం, ఎందుకంటే రీసెంట్గా ట్రెండీలో ఉంది కదండి ఈ కలర్ కాంబినేషన్ అండ్ డ్రెస్ కూడా. ఫైన్ ఇందులో శారీస్ కూడా ఉన్నాయి, డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, డైరెక్ట్ స్టిచ్ స్టిచ్డ్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి. బట్ నాకు ఇలాగే నచ్చింది, చాలా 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 బాగుందండి. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఈ విధంగా ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటాను.